ఇందులో నాకు తెలిసి పోలీస్ గా మీరందరినీ భయపడతారా లేకపోతే అందరూ మీకు ఫ్యాన్స్ అయిపోతారా ఏమనుకోవాలి బట్ ఎస్ సచ్ సూపర్ మూవీ అండ్ నిజంగా స్క్రీన్ అది కూడా చాలా బాగుంది అనిపిస్తోంది సాంగ్స్ వైజ్ చూసుకుంటే అందుకే అక్కడ అంతా సక్సెస్ అయింది ఇక్కడ తీసుకొచ్చారనమాట అండ్ ఎస్ డెఫినెట్లీ మన టోవినో థామస్ గారు అండ్ త్రిష గారు అండ్ అలాగే వినయ్ రాయ్ గారు అండ్ మందిరా వేడి గారు నటించినటువంటి ఈ సినిమాని డైరెక్ట్ చేసింది అఖిల్ పాల్ గారు అనమాట సో డెఫినెట్లీ అండ్ ఈ మూవీకి సంబంధించి సమ్ ప్రోమోస్ అయితే ఉన్నాయి అండ్ దీన్ని లాంచ్ చేయాల్సిందిగా పద్మాచారి గారిని కోరుకుంటున్నాను సార్ ఒక్కసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను అండ్ అలా ఖాళీగా కూర్చుకుంటే చప్పట్లు కొడితే బాగుంటుంది కదా కొంచెం చప్పట్లు ఎనర్జీ యాడ్ అవుతుంది సో హాయ్ సార్ సార్ లాంచ్ అని చెప్పండి ప్రోమో లాంచ్ కంగ్రాలేషన్ వెల్కమ్ టు వచ్చి వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ ప్రొడ్యూసర్స్కు డైరెక్టర్స్కు యాక్టర్స్కు మూవీ మ్యాక్స్ మళ్ళా రామారావు గారికి అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఈ ఐడెంటిటీ సినిమా ఈ తెలంగాణలో పట బ్రహ్మాండంగా సక్సెస్ కావాలని రివ్యూ చూడడం జరిగింది చాలా బాగుంది మీరందరూ మీడియా మిత్రులు సపోర్ట్ చేసి వాళ్ళకి ఎంకరేజ్ చేయాలని చెప్పి ఈ ఐడెంటిటీ సినిమాను రిలీజ్ చేయవలసిందిగా ప్రమోట్ చేయవలసిందిగా కోరుతున్నాను ఎలా ఉన్నారు అవునా సారీ తెలుగు అందలవి లేదు అప్పవు అది సొన్న ఇప్పుడు రెండు లైన్ తెరి अन्नम तिनावा लव लास्ट टू इयर्स आपने मुझे बहुत प्यार दिया है हनुमान गाँधावधारी अर्जुन नहीं तो ईगल यू गिवन मी अ लॉट ऑफ लव एंड ये पिक्चर अभी रिलीज होने वाला है सो रामाव गारू एंड सीनी थैंक यू सो मच फॉर टेकिंग दिस मूवी मैंने बहुत एंजॉय किया ये पिक्चर बनाने पर और मुझे आपसे ये विनती है कि हमारे हीरो टोवीनो हमारे प्रोड्यूसर डायरेक्टर अखिल पॉल उनको उतना ही प्यार दे दीजिए थैंक यू सो मच एंड हैव अ हैप्पी न्यू ईयर टू ऑल ऑफ यू थैंक यू सर स्पीच के लिए टाइम है सर हाँ अभी ट्रेलर लॉन्च के लिए मैं बुलाई आपको सो फर्स्ट ट्रेलर लॉन्च बोल दीजिए उसके बाद हम स्पीच बात करेंगे सॉरी माय मिस्टेक टेक टू టీ ట్రైలర్ అనమాట ఒకసారి చూసేద్దాం గారు అండ్ అలాగే త్రిష గారు మందిరా బేడి గారు అండ్ వినయ్ రాయ్ గారు మంచి రోల్స్ అయితే చేస్తున్నారు వెరీ వెరీ ఇంపార్టెంట్ రోల్స్ సో డెఫినెట్లీ ఒక్కొక్కరిని స్టేజ్ మీదకి పిలిచేద్దాం వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం ఫస్ట్ అయితే శ్రీనివాస మామిల్ల గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను సార్ సో గట్టిగా చెప్పట్లు ప్లీజ్ అండ్ అలానే చింతలపల్లి రామారావు గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను అండ్ ఎస్ ఐడెంటిటీ లాంటి ఒక మంచి సినిమాని మనకు అందిస్తున్నటువంటి అఖిల్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను సచ్ అన్ ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్ ఎంతగానో భయపెట్టారు బట్ ఇప్పుడు పోలీస్గా మెప్పించబోతున్నారు సో వినయ్ రాయ్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను గట్టిగా చెప్పట్లు ప్లీజ్ సో ఒక్కసారి అందరూ నుంచి ఉంటే ఫోటో ఆఫ్ ఫస్ట్ ఫస్ట్ ఐడెంటిటీ నాకు ఇచ్చేస్తున్నారు ఏంటన్నా మరి మీరే కదా తీసుకొస్తున్నారు మూవీ కాబట్టి మీరే మాట్లాడాలి హలో అందరికీ నమస్కారం ఇక్కడ మీడియా మిత్రులకు ఇక్కడికి వచ్చేసిన మన గెస్ట్ అందరికీ వినయరా గారికి అఖిల్ పాల్ గారికి అలాగే మా ప్రొడ్యూసరు చింతపల్లి రామారావు గారు శ్రీ వేదాక్షర మూవీస్ చింతపల్లి రామారావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదములు ఎందుకంటే ఈ సినిమా తీసుకురావడానికి చాలా కష్టపడ్డాము దానికి ముందుగా థ్యాంక్స్ చెప్పాలి మా సుబ్బారెడ్డి గారికి మా సజ్జుబాయికి ఇద్దరికి థ్యాంక్స్ అండి ఎందుకంటే వాళ్ళ సపోర్ట్ చాలా బాగుంది ఈ సినిమాకు వాళ్ళిద్దరి వల్ల మనం ఈ సినిమా తెలుగు ప్రేక్షకు రాదించాలనే ఓకే ఇంటెన్షన్ తోటి సినిమా తీసుకొచ్చాము సినిమా అక్కడ మలయాళం లోపల నలభై కోట్ల రూపాయలు కలెక్షన్ చేసిందండి ఇప్పటికి ఫార్టీ క్రోర్ రూపీస్ కలెక్షన్ చేసి ఈ జనవరి సెకండ్ రిలీజ్ అయింది ఇంకా ఆడుతుంది ఇక్కడ మలయాళంలో మనకి ఇక్కడ పొంగల్లో సినిమాలు ఉండడం వల్ల మనము ట్రైమోటైన్స్ రిలీజ్ చేయలేకపోయాము అందుకే ఈ జనవరి ట్వంటీ ఫోర్త్ రిలీజ్ ప్లాన్ చేశాము మూవీ వచ్చేసి చాలా గ్రిస్పింగ్గా చాలా యాక్షన్ థ్రిల్లర్ మన తెలుగు ఆడియన్స్ కోరుకునే ఏదైతే యాక్షన్ థ్రిల్లర్ ఉంటుందో అది ఈ మూవీలో చాలా చాలా బాగుంటుంది ఎందుకంటే మన తెలుగు ఆడియన్స్ హలో మన తెలుగు ఆడియన్స్ ఎప్పుడైనా యాక్షన్ థ్రిల్లర్ను కొత్త వెరైటీస్ని చాలా చాలా ఎంకరేజ్ చేస్తారు అది దాన్ని నమ్మేసి మేము ఈ మూవీని తెలుగులో రిలీజ్ చేయడానికి సంకల్పించాము దానికి మూవీలో యాక్చువల్గా మేము ఇక్కడికి త్రిషా అండ్ హీరో టొవినా థామస్ గారు కూడా వచ్చేవారు ఆల్రెడీ నిన్నటి వరకు కూడా త్రిషా గారు వస్తారని అనుకున్నాము ఆమెకు ఆల్రెడీ కొంచెము వేరే సూర్యతో పెద్ద బిగ్ కోఆర్డినేషన్లో షూటింగ్ జరగడం వల్ల రాలేకపోయింది టోయినో థామస్ గారు కూడా అలాగే చెప్పారు కానీ రిలీజ్ బిఫోర్ అతను కూడా వచ్చేసి మళ్ళీ ప్రెస్ మీడియా మిత్రులకు అందరికీ ప్రెస్ ఇంటర్వ్యూస్ కూడా ఇస్తారు అతను కూడా వస్తారు త్వరలో ఈ మూవీ ఎందుకంటే అందరికీ చాలా హోప్స్ ఉన్నాయి మూవీలో నటించే ప్రతి ఒక్కరు యాక్టర్స్ కూడా ప్రతి ఒక్కరి టెక్నీషియన్స్ చాలా హోప్స్తో ఉన్నాము ఎందుకంటే ఇది ఆల్రెడీ తమిళ్లో కూడా నడిచింది తమిళ్లో బాగా ఆడింది ఇది మలయాళంలో బాగా ఆడింది ఇప్పుడు తెలుగులో మనం ఆడియన్స్ ముందుకు వస్తుంది ఎందుకంటే ఈ మూవీలో మెయిన్ స్పెషల్గా మీరు ఎక్స్పెక్ట్ చేసేది చాలా ఉన్నాయండి ఒక ఎవరైతే లాస్ట్ ఎండింగ్ వరకు కూడా ఈ క్రైమ్ సస్పెండ్ థ్రిల్లర్ అనేది ఎవరు ఇమాజిన్ చేయలేరు అంత యాక్షన్ సీక్వెన్స్ హాలీవుడ్ స్టేజ్లో ఉన్నాయి దానికి డైరెక్టర్ గారికి చాలా థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే డైరెక్టర్ గారు ఎక్స్ట్రాడినరీ మేకింగ్ చేశారు ఇదే ఇతను ఇంకొక ఇంకొక తను కూడా ఉన్నారు వీళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిపేసి డైరెక్షన్ చేశారు అండ్ అనాస్ ఖాన్ అండ్ ఇతను ఇద్దరు కలిపేసి రచన డైరెక్షన్ వీళ్ళదే చాలా ఎస్టార్డనరీ హాలిడే మూవీ రేంజ్లో చేశారు తర్వాత దీంట్లో మన హనుమాన్ తర్వాత మన వానా ఒకప్పుడు వానా మనం చూసాము వినయ్ రాయ్ గారు వానా మూవీలో ఎంత పెద్దగా మన తెలుగు ఆడికి నచ్చారో విధంగా తర్వాత హనుమన్ హనుమాన్ మూవీలో మన వినయ్ రాయ్ గారు ఆ రేంజ్లో మన అందరికీ సుపరిచితుడు వినయ్ రాయ్ గారికి ఈ మూవీలో చాలా ఎక్స్ట్రాడినరీ అవకాశాలు ఎస్ట్రాడినరీ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ఉంది దీంట్లో చాలా బాగా చేశారు అతనికి కూడా మన రిక్వెస్ట్ ఉపయోగించేసి వచ్చినందుకు చాలా థ్యాంక్స్ అండి ఆప్ ఆ బౌత్ థ్యాంక్ యూ ఆప్ బీ థ్యాంక్ యూ కివడదు అవి అమ్మలో సబ్లో ఆర్టిస్ట్ బీ ఆనే వాళ్ళతో కూర్చున్నాయా మగర్ అమ్మలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వీటిమే పూర్వ ఆర్టిస్ట్కే సాధ రైంగే అమ్లో విఆర్ హోప్ ఇట్ షుడ్ బి వెరీ గుడ్ మూవీ థ్యాంక్స్ ఫర్ చింతపల్లి రామారావు గారు అండ్ ఎవ్రీబడి థ్యాంక్స్ ఫర్ మీడియా థ్యాంక్స్ ఫర్ ఎవ్రీబడి థ్యాంక్ యూ సూపర్ సార్ కాసేపు అలా మీరు బాలీవుడ్కి వెళ్ళి వచ్చారా సార్ ఇప్పుడు చింతపల్లి రామారావు గారు మాట్లాడాల్సిందేగా కోరుకుంటున్నా చూసారా సార్ మీకు హిందీ రా మీరు తెలుగు రాదని హిందీలోనే మా వాళ్ళు మాట్లాడుతున్నారు ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికే సోదరులకు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా స్నేహితులు సన్నిహితులు అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం బిగిన్ అయిన తక్షణం మలయాళంలో భారీ హిట్ కొట్టినటువంటి భారీ బడ్జెట్ చిత్రంగా రూపొందించినటువంటి ఐడెంటిటీ మూవీ సుమారుగా అంటే వన్ వీక్లోనే దగ్గర దాపుగా యాభై కోట్ల రూపాయల గ్రాస్ను క్రాస్ చేసేసి సంచలనంగా ఈ చిత్రం అక్కడ ప్రదర్శింపబడింది దాని తర్వాత మా మామిడి ఆల శ్రీనివాస్ గారి చిత్రం గురించి చెప్తే దీంట్లో మేము పార్ట్నర్షిప్ అయ్యి ఈ చిత్రాన్ని కలిసి సంయుక్తంగా ఇక్కడ తెలుగులో రిలీజ్ చేస్తున్నాం అయితే ఈ ఐడెంటిటీ మూవీ చిత్రంలో అంటే మలయాళం సినిమా అయినప్పటికీ ఐడెంటిటీ ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు అందులో మనం మొదటిగా చెప్పాలనుకుంటే త్రిషా గారు ఆల్రెడీ తెలుగులో ఆవిడకి పెద్ద ఐడెంటిటీ ఉంది నెక్స్ట్ పోతే వినయ్ రాయ్ గారు వినయ్ రాయ్ గారు వాన సినిమాతోటి హనుమాన్ సినిమాతో ఇక్కడ అందరికీ సుపరిచితులే సార్ మీకు కూడా ఇక్కడ ఐడెంటిటీ ఉంది ఓకే నెక్స్ట్ పోతే డైరెక్టర్ గారు మ్యూజిక్ డైరెక్టర్ గారు జేక్స్ విజయ్స్ ఆయన ట్యాక్సీ వాళ్ళ సినిమాతో సినిమా సినిమాతో ఆయన కూడా ఆల్రెడీ ఐడెంటిటీ ఉంది ఈ చిత్రానికి అద్భుతమైన సంగీతాన్ని వారు అందించారు వారికి కూడా హ్యాట్సాప్ తెలియజేయాలి నెక్స్ట్ పోతే ఈ సినిమాకి దర్శకత్వం వహించినటువంటి అఖిల్ పాల్ గారు వారి మిత్రులు అనాస్ ఖాన్ గారు ఇద్దరు కలిసి దర్శక ద్వయ ఈ చిత్రాన్ని దర్శకత్వం వహించారు వీరికి ఈ ఐడెంటిటీ చిత్రంతో తెలుగులో పక్కాగా వీళ్ళకి ఐడెంటిటీ వస్తుందని చెప్పేసి వాళ్ళ తప్ప తప్పకుండా మంచి విజయం సాధిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం జనవరి ఇరవై నాలుగున తెలుగు రెండు స్టేట్స్లోనూ రిలీజ్ అవుతున్నటువంటి ఈ చిత్రం అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తుందని మీకు తప్పనిసరిగా ఈ యాక్షన్ సస్పెన్స్ ఎడ్జ్ థ్రిల్లర్ మిమ్మల్ని అలరిస్తుందని చెప్పేసి కోరుకుంటున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఐడెంటిటీ పదాన్ని యూజ్ చేసి ఇంత మాట్లాడచ్చు అని ఇప్పుడే తెలిసింది సార్ సో మంచి యాక్షన్ థ్రిల్లర్తో మన ముందుకి తీసుకురాబోతున్న కెప్టెన్ ఆఫ్ ద షిప్ డైరెక్టర్ అఖిల్ పాల్ గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నా సార్ తెలుగు తెలియదా మాకు మలయాళం తెలియదు మీరు మాట్లాడండి బట్ స్టిల్ మీరు మాట్లాడండి ఇంగ్లీష్ తెలుసు కదా అక్కడ తమిళ పెరియు అంటున్నారులీర్ దాట్ సో విత్ ఐఎమ్ జస్ట్ స్పీకింగ్ అవుట్ మై వర్డ్స్ ఇన్ ఇంగ్లీష్ ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ మై మలయాళం ప్రొడ్యూసర్స్ మిస్టర్ రాజు మల్లి సార్ అండ్ కాన్ఫిడెంట్ గ్రూప్ సిడ్షన్ And I should thank Chindapalli, uh, Ramrao Garu, and Srinivas Garu for supporting us to bring our movie to this industry and introducing our product to this industry in such a fine way. Thank you. Thank you so much, sir. And while standing in the stage, I should remember my hero, Mr. Tovino Thomas, who stood by me throughout this journey. Even uh, when the story is being discussed to him, he was there in the last two to two, three years, along with me and Anaskan, along with the producers for fulfilling this movie. And the budget of the movie is a bit higher in terms of Malayalam. So the producers, the hero, Mr. Vinay Rai sir, they are all big names, you know, them from Vanam and Unnane Unnale and all Tamil movies, they all came to our small industry Malayalam. The Shamam came after Punyan, Shelvan and Leo and they stood by us and helped us to do this movie. Mr. Aditya Menon is also a familiar face. Mandira Bedi also came from there. And I would like to add a, quite a few things. While discussing about this movie in the initial stages, I and Anaskan had an idea that we should present this movie to the Whole country in their own way, so the basic challenge was that from state to state the taste vary. In some uh, some uh, some states the symbol subtle and uh, some things can be termed as a brilliant way, and in some other states it can be termed as a lag and all those things. So we should find a balance for the script and screenplay, and we try to crack it down. Along with that, it was very specific for us that we should tell the story that we want to tell in the proper way, also. So, we were trying to figure it out uh, right from the starting of the writing itself. And while telling about the Telugu film industry, you all are known for the big spectacle movies that you are all producing in a grand way. So, we were considering that too while doing the Script and the making of the movie. There are quite a few action set pieces, and there are proper suspense, uh, thrill, and all those things that's packed for you. And right now, while I am standing in front of the Telugu audience and the media fraternity, I and my team is seriously proud to present the movie. And I should tell that while, while from the writing stage and while from making the movie, we were considering to bring this movie to you all people. There are a there is. An action sequence in the flight, which we took a huge effort to bring a flight set in Trishur, which is in Kerala, and we bring an action director, uh, Yannick Ben, who did Jawan and all those things, and we took there is a turbulence part which you might have seen in the trailer. It's been filmed in such a way that there is a, the entire set is being kept in a hydraulic space and by using hydraulic cylinders the the turbulence and the collision, all those effects are being taken and all the actors were put inside that set. In the moving set, we filmed that thing. So I am seriously looking forward to see your response on this movie and the action set piece and the thrill and the suspense that all it have. And I am seriously humbled to present the movie in front of you. Thank you so much for the media, for the production, for the distributors and the fraternity who came over here. Thank you. Thank you so much. Sir, few words in Telugu. Yeah, please, Just please, please. Only Andaru. Andaru. Jan. జామ్ ఫోర్ ట్వంటీ ఫోర్ ఐడెంటిటీ ఐడెంటిటీ సినిమా సినిమా థియేటర్ లో చూడండి చూడండి చాలు సార్ అదొద్దు నేను చాలా చెప్పాను అదొద్దు సార్ ఇంకా మాట్లాడతారా తెలుగులో సార్ తెలుగులో చూడండి చెప్పండి తెలుగులో తెలుగులు ఐడెంటిటీ ఐడెంటిటీ సినిమా సినిమా చూడండి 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 తెలుగులో ఐడెంటిటీ సినిమా చూడండి సూపర్ సార్ మీరు నెక్స్ట్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి వచ్చేటప్పటికి తెలుగు నాకన్నా బాగా మాట్లాడాలి థ్యాంక్ యూ థ్యాంక్ సో థ్యాంక్ యూ సో మచ్ మైక్ ఓకే డన్ సో ఇప్పుడు మనకి పెద్ద టాస్క్ అని నేను చెప్పను ఆయనకే పెద్ద టాస్క్ అన్నమాట సో ఎస్ వినయ్ రాయ్ గారు మాట్లాడడానికి కోరుకుంటున్నాను సార్ తెలుగులో మొదలు పెడదామా మంత్రికి నమస్కారం ఆ ఎలా ఉన్నారు సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ టాటకింగ్ స్లేం థ్యాంక్ యూ మా एंड uh, जब ये ट्रेलर चल रहा था किसी ने रिएक्शन दिया उसके लिए मैं बहुत धन्यवाद बोल रहा हूँ थैंक यू वी वॉन्टेड रिएक्शन फ्रॉम यू मीडिया से आई होप यू लाइक इट फर्स्ट एंड फॉर मोस्ट मैं रामाव गारू और uh, श्री वेदाक्षर फिल्म श्रीनिवास गारो और मूवी मैक्स को बहुत बहुत धन्यवाद बोलने चाहता बोलना चाहता हूँ uh, आजकल uh, मेरा लक बहुत अच्छा चल रहा है uh, पिछले साल मुझे uh, आंध्र uh, तेलगु सिनेमा का सबसे फ्यूचर डायरेक्टर uh, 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 मुझे मिला था प्रशांत वर्मा एंड आई वाज वेरी लकी विद दैट उसी तरह मलयालम में मुझे uh, एक बढ़िया डायरेक्टर मिला था और वो है अखिल उन्होंने जब आकर स्टोरी बोला था मुझे मुझे आज तक मेरे अठारह साल के करियर में ऐसा स्टोरी बनाया था नहीं और इस पिक्चर में सभी है, uh, आपको एक्शन सस्पेंस स्टोरी लाइन Uh, सभी बहुत इन्होंने लिखा था और जो भी स्टंट्स और सी भी बहुत बढ़िया दिखाया सो so, uh, मुझे यकीन है कि यह पिक्चर तेलुगु ऑडियंस को बहुत पसंद आने वाला है और uh, रामराव रा, रामराव गारू एंड सीनी गारू पिक्चर लेकर हमारे ऊपर इतना भरोसा रखकर मुझे आपसे बहुत बहुत धन्यवाद बोलना चाहता हूँ आई होप दिस मूवी डज रियली वेल फॉर यू जब पिक्चर बना रहा था मैंने बोला था कि तेलुगु ऑडियंस ये, तेल्ग, ये, ये पिक्चर बहुत एंजॉय करने वाली है बिकॉज इट्स अ फुल पैकेज सो थैंक यू जनवरी 24th लो अंदरू अंदरू uh, थिएटर्स की वेल्ली थिएटर्स थे, की वेल्ली మా సినిమా మా సినిమా ఐడెంటిటీ చూడండి చూడండి సూపర్ సార్ మీరు కూడా తెలుగు డైలాగ్ ఏదైనా చెప్తారా తెలుగుది నేను చెప్పను మీరు చెప్పండి గుర్తున్నది నాకే డైలాగ్ తెలీదు స్క్రిప్ట్ సార్ ముందు ఓకే స్క్రిప్ట్ అంటే ఇప్పుడు డైలాగ్ అంటే మా అందరికి గుర్తున్నది ఒకే ఒక్క డైలాగ్ హిట్ కొడుతున్నాం సార్ ఒక నిమిషం సార్ పక్కా వస్తున్నాం సార్ పక్కా వస్తున్నాం పక్కా వస్తున్నాం హిట్ కొడుతున్నాం హిట్ కొడుతున్నాం గుర్తు పెట్టుకోండి గుర్తు పెట్టుకోండి గుట్టు గుర్తుపెట్టుకోండి సార్ గుర్తు కాదు సార్ గుర్తు గుర్తు పెట్టుకోండి గుర్తు పెట్టుకోండి ఓకే డన్ గుర్తు పెట్టుకోండి అది దా మ్యాటర్ అందరూ జాన్ ట్వంటీ ఫోర్ ప్రథియేటర్స్ కి వెళ్ళి ఈ సినిమా చూడండి ఐడెంటిటీ అండ్ అస్పెషల్ థ్యాంక్స్ టు ఈ అండ్ ఎవ్రీ వన్ అండ్ అస్పెషల్ థ్యాంక్స్ టు మీడియా మెంబర్స్ దే అండ్ దిస్ ఆన్సర్ ఆన్షన్ సైనింగ్ ఆఫ్